ఈరోజు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా మనవనికి రాఘవేంద్ర అయ్య అయన్ స్థానం సంపాదించుకున్న నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అబ్బాయి వంద నుంచి ఒకటి వరకు రివర్స్లో ముప్పై ఏడు సెకండ్లలో ఈ ఈవెంట్ను పూర్తి చేశాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you. ఈ చిన్న వయసులోనే ఈ కార్యం సాధించడం చాలా గ్రేట్ అని చెప్పుకుంటాను నేను. ఇలాగే రాబోయే రోజుల్లో ఇలాంటి కార్య ఇలాంటి ఈవెంట్స్లో ఇంకా పాల్గొని ఈ భవిష్యత్తులో ఇంకా మంచి ప- ప- పథకాలు తెచ్చుకోవాలని నేను ఆశిస్తాను. అలాగే నేను అందు మిగతా పిల్లలకు చెప్పేది ఏమంటే, ఈ బాబును మా మా మనవడిని ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ కూడా ఇలాంటి ఈవెంట్స్ ట్రై చేసి అందరూ గెలుపును సాధించాలని కోరుకుంటాను. అవ్వాతాతలుగా మేము చాలా సంతోషపడుతున్నాము. ఖచ్చితంగా పిల్లలను ఎంకరేజ్ చేస్తూ, మీరు మీ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తే భవిష్యత్తులో ఆ, వారు మున్ముందు మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలని నేను అనుకుంటున్నాను. Thank you very much.
నా మనవడు సాధించినందుకు చాలా సంతోషము.
ఉండు.
Thank
Thank you granny తాతయ్య. Hundred ninety nine ninety eight ninety seven ninety six ninety five ninety four ninety three ninety two ninety one ninety eighty nine eighty eight seven eighty six eighty five eighty four eighty three eighty two eighty one eighty seventy nine seventy eight seventy seven seventy six seventy five seventy four seventy three seventy two seventy one seventy sixty nine sixty eight sixty seven sixty six sixty five sixty four sixty three sixty two sixty one sixty fifty nine fifty eight fifty seven fifty six fifty five fifty four fifty three fifty two fifty one fifty forty nine forty eight forty seven forty six forty five forty four forty three forty two forty one forty thirty nine thirty eight thirty seven thirty six thirty five thirty four thirty three thirty two thirty one thirty twenty nine twenty eight twenty seven twenty six twenty five twenty four twenty three twenty two twenty one twenty nineteen eighteen seventeen sixteen fifteen fourteen thirteen twelve eleven ten nine eight seven six five four three two one.
ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో నీ పేరు వచ్చింది కదా అయాన్, ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
హ్యాపీ.
ఓకే, నీకు ఈ విధంగా చేయాలని ఎవరు ప్రాక్టీస్ చేశారు?
మా అమ్మ మా నాన్న.
సరే, నువ్వు ఈరోజు ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో ప్లే ప్లేస్ సంపాదించి స్కూల్కి వెళ్తుంటావు కదా, నీ ఫ్రెండ్స్ కానీ ఏ విధంగా ఏమంటుంటారు?
వావ్ అంటే
నీ యొక్క స్కూల్లో ఉన్న టీచర్స్?
గ్రేట్ అని అన్నారు.
గ్రేట్. ఇంకా రేపొద్దున ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నావు నువ్వు?
ఐపీఎస్.
అయితే రికార్డ్స్ ఇంకా ఎన్నో నెలకొల్పగలుగుతావా?
ప్రయత్నిస్తాను.
ప్రయత్నిస్తావు, వెరీ గుడ్. సరే, ఈ విధంగా ఇప్పుడు ఈ నెంబర్స్ రివర్స్ కౌంటింగ్ చెప్పడానికి చాలా చక్కగా చెప్పావు. ఇది చెప్పడానికి ఎక్కువగా మమ్మీ హెల్ప్ చేశారా, డాడీ హెల్ప్ చేశారా?
ఇద్దరు.
Smile. All the best అయ్యా for your future.
Thank you papa.
Love you Lucky.
Thank you అమ్మా.
Very proud of you.
Thank you papa.
నానమ్మ చూస్తాడు, నాన్న చిన్నప్పుడు ఎంత బాగా.